ఇల్లందు సింగరేణి ఏరియా సోలార్ ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి అని సిఐటియు, టీయూసీఐ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జీఎం కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, టీయూసీఐ నాయకులు మాట్లాడుతూ కనీస వేతన నిబంధనకు విరుద్ధంగా ఇల్లందులో 390 రూపాయలు మాత్రమే చెల్లిస్తూ ఉండడంతో ప్రతి కార్మికుడు నెలకు 4 నుండి 8 వేల వరకు నష్టపోతున్నారని, ప్రభుత్వం ప్రకటించిన లాభాల బోనస్ సైతం సోలార్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వలేదన్నారు. ఎక్కడ లేని విధంగా విధుల్లో సమయపాలన లేకుండా కొనసాగిస్తున్నారని ఆరోపించారు. అధికారులు జోక్యం చేసుకుని కార్మికుల సమస్యలు పరిష్కరించాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర కార్యదర్శి బి మధు, అబ్దుల్ నబీ, టీయూసీఐ అనుబంధ సంఘ రాష్ట్ర అధ్యక్షులు షేక్ యాకూబ్ షావలి, మల్లుల వెంకటేశ్వర్లు, తాళ్ళూరి కృష్ణ, సంజీవ్, రామకృష్ణ, ప్రేమ్ సింగ్, రాజు, శ్యామ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
వేతనాలు, కనీస వేతనాలు, సీఎం పర్సనల్ సర్క్యులర్ ప్రకారం కనీస వేతనాలు, మణుగూరులో సోలార్లో చెల్లిస్తున్న విధంగా ఇల్లందు సోలార్లో కనీస వేతనాలు, మణుగూరు సోలార్లో చెల్లిస్తున్న విధంగా ఇల్లందు సోలార్లో కనీస వేతనాలు ఇవ్వాలి. 23-24 సంవత్సరాలకు సంబంధించిన బోనస్, 23-24 సంబంధించిన బోనస్ ఇవ్వాలి. స్పెషల్ ఇన్సెంటివ్ 5,000, స్పెషల్ ఇన్సెంటివ్ 5,000 ఇవ్వాలి. 7వ తేదీలోపు జీతాలు, 7వ తేదీలోపు జీతాలు, 7వ తేదీలోపు జీతాలు, 7వ తేదీలోపు జీతాలు అమలు చేయాలి. కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, పని విధానాన్ని అమలు చేయాలి. సోలార్ కార్మికుల కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, సీఎం పర్సనల్ సర్క్యులర్ ప్రకారం
కార్మికుల సమస్యలను ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. సెంట్రల్ జీవోనే అమలు చేయాలి. సోలార్ కార్మికులకు సెంట్రల్ జీవోనే, సోలార్ కార్మికులకు సెంట్రల్ వైఖరి, వైఖరి.
మాట మామూలుగా మాట్లాడినా పోతున్నారు.
బయట మాట్లాడితే రూమ్ కదా.
సార్.
మీకు 5,000 గురించి అయితే లెటర్ రాసినాము.
సార్, 7వ తేదీలో జీతాలు ఇవ్వాలి, ఇవ్వట్లేదు సార్.
అది.
సర్క్యులర్ ఉంది. ఇది అనేక సార్లు సార్ చెప్పాము. ఒకటి. రెండోది ఇప్పుడు మధు sir.
ఇగో నీ పేరేంటి? Madhu. Rules, company rules కానీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మనమంతా ఏ విధంగా చేస్తున్నారో అందరికీ తెలుసు.
అవును.
వాటి బిల్లులు పెట్టుకోవాలా, పెట్టుకున్న తర్వాత పేమెంట్ అయిన తర్వాత ఇస్తున్నారు. వెనక ముందు అవుతూ ఉంటాయి.
ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సోలార్ పవర్ ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకి కనీస వేతనాలు, కార్మిక చట్టాలు అమలు చేయాలని డిమాండ్ తోటి ఈరోజు సింగరేణి జీఎం కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ సమస్యల మీద గత సంవత్సర కాలంగా సెంట్రల్ లేబర్ ఆఫీస్ దగ్గర చర్చలు జరుగుతున్నప్పటికీ ఇటు సింగరేణి యాజమాన్యం, అటు బీహెచ్ఈఎల్ యాజమాన్యం తీవ్ర నిర్లక్ష్యంగా, సమస్య పరిష్కారంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ సింగరేణి జీఎం పర్సన్ ఆదేశాల ప్రకారం అన్స్కిల్డ్ వర్కర్కి రోజుకు 526 రూపాయలు జీతం చెల్లించాల్సి ఉంటే, సోలార్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్కి మాత్రం కేవలం 390 రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారు. ఇవాళ ఇదే సింగరేణి ఎస్ఎన్పీసీలో సెక్యూరిటీ గార్డుకి రోజుకి 739 రూపాయలు చెల్లిస్తూ ఉంటే, సోలార్లో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డుకి కేవలం 390 రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారు. ఇదే మణుగూరులో ఉన్నటువంటి సోలార్ ప్లాంట్ని బీహెచ్ఈఎల్ యాజమాన్యం, సింగరేణి యాజమాన్యం నిర్వహిస్తూ ఉంది. అక్కడ పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డులకి, కాంట్రాక్ట్ కార్మికులకి ఇవాళ సింగరేణిలో ఏ జీతాలు ఇస్తున్నారో అదే జీతాలు అక్కడ అమలు చేస్తున్నారు. కానీ ఇల్లెందు సోలార్ ప్లాంట్కి వచ్చేసరికి మాత్రం వీళ్ళ కనీస వేతనాలు అమలు చేయట్లేదు, చెల్లించాల్సిన బోనస్ చెల్లించట్లేదు, లాభాల వాటా 5,000 రూపాయలు ఇవ్వట్లేదు. ఈ కార్మికుల యొక్క సమస్య పరిష్కారంలో తీవ్ర నిర్లక్ష్యంగా యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడు మినిమం 3,000 నుంచి 6,000 రూపాయల దాకా ఇవాళ సోలార్లో పనిచేస్తున్న ఒక కాంట్రాక్ట్ కార్మికుడు నష్టపోతా ఉన్నాడు. 7వ తేదీలోపు జీతాలు ఇవ్వట్లేదు, జీతం చిట్టీలు ఇవ్వట్లేదు, కార్మికులకు రక్షణ లేదు. మల్టీపర్పస్ ఒక కార్మికుడే టెక్నీషియన్గా, సెక్యూరిటీ గార్డుగా, అన్స్కిల్డ్ వర్కర్గా పనిచేయాలని చెప్పేసి వేధింపులు చేస్తున్నారు. పనిచేయకపోతే ఇంటికి పోవాలని చెప్పేసి ఇంటికి పంపించే బెదిరింపులు పాల్పడుతున్నారు. ఎక్కడైనా వాళ్ళ సింగరేణిలో 3 షిఫ్ట్లు ఉన్నాయి. కానీ ఇక్కడ సోలార్కి వచ్చేసరికి సాయంత్రం 5 గంటల నుంచి నైట్ 1 గంట దాకా షిఫ్ట్. నైట్ 1 గంటకు డ్యూటీ దిగిన కామ్రేడు వర్కరు ఎట్లా ఇంటికి పోవాలి? నైట్ 1 గంటకు డ్యూటీకి ఎట్లా రావాలి? అంటే అసలు ఎక్కడా లేనటువంటి పని పద్ధతులు, ఒక బానిస విధానాన్ని వాళ్ళు ఇక్కడ సోలార్ ప్లాంట్లో సింగరేణి యాజమాన్యం, బీహెచ్ఈఎల్ యాజమాన్యం కొత్త పద్ధతులతోటి వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికులు మొత్తం వేధింపులు చేస్తుంది, శ్రమ దోపిడీ చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగానే వాళ్ళ సంవత్సరం పాటు ఓపిక పట్టి ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం, బీహెచ్ఈఎల్ యాజమాన్యం తక్షణం జోక్యం చేసుకోవాలా, సమస్యను పరిష్కరించాలా, పరిష్కరించే వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ప్రియమైన కార్మిక సోదరులారా, సింగరేణి యాజమాన్యం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇలా సోలార్ వ్యవస్థను తీసుకొని వచ్చింది. ఆ సోలార్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి మూడు రకాల కార్మికులు ఉన్నారు. గ్రాస్ కటింగ్ కార్మికులు, సెక్యూరిటీ కార్మికులు, ఇలా ఎలక్ట్రీషియన్స్ కార్మికులు ఉన్నారు. ఈ కార్మికులతో సింగరేణి యాజమాన్యం ఎట్టి చాకరీ చేయించుకుంటా ఉంది. ఆ సోలార్ ప్లాంటు విస్తీర్ణకు తగ్గట్టుగా ఇలా మ్యాన్ పవర్ లేరు. దాని ద్వారా సోలార్ ప్లాంట్లో అనేక దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. కార్మికుల మీద స్టేషన్లో తీసుకుపోయి బెదిరిస్తూ ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. ఇలా బట్టలిప్పి ఇలా కడ్రాయర్ మీద ఇలా స్టేషన్లో సెక్యూరిటీ గార్డులను తీసుకుపోయి కూర్చోబెట్టి మనోవేదనకు గురి చేస్తూ ఉన్నారు. ఇంత పని సోలార్లో కార్మికులు చేసిన నెలకు జీతాలు రావండి, ఒక డేట్ అంటూ లేదు. ఇలా సోలార్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని అనేక దఫాలుగా గత జీఎంలకు సోలార్ జిఎంలకు, డైరెక్టర్ పాకి, చైర్మన్ గారికి తట్టుకోలేక హైదరాబాద్ రీజనల్ కమిషనర్ దగ్గర కేసేసాం. సింగరేణి రాదు, బీహెచ్ఈఎల్ రాడు, సోలార్ రోడ్ రాడు. ఏం చేయాలి ఈ కార్మికుల పరిస్థితి? ఇవాళ సింగరేణిలో కార్మిక చట్టాలు అమలు జరగడం లేదు. సింగరేణిలో ఊడ్చే కార్మికులకు ఇస్తున్న వేతనాలు ఇదే మన సింగరేణి సంస్థ ఆ సోలార్ని కాంట్రాక్ట్కి ఇచ్చింది. ఆ కాంట్రాక్ట్ మాత్రం ఈ కార్మికులకు ఇచ్చే వేతనాలు ఇవ్వడం లేదు. తప్పనిసరి పరిస్థితిలో ఈ రోజు 10 గంటలకు ధర్నాకు రావద్దని తెలుసు మాకు. అయినా ఈ కార్మికుల సమస్య ఎట్లా పరిష్కారం కావాలా? ఎవరు పరిష్కరిస్తారు ఈ కార్మికుల సమస్య? కాబట్టి జిఎం గారు దీన్ని అర్థం చేసుకోవాలా? ఒక జిఎం గారి పరిధిలో కూడా లేదు. బీహెచ్ఈఎల్ మదపుటేనుగు, ఇలా సింగరేణి మదపుటేనుగు అంటే బీహెచ్ఈఎల్ కూడా మదపుటేనుగు. లెక్కలేనితనంగా ఇలా కార్మికుల్ని ఇబ్బందికి గురి చేస్తా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. దీనికి వ్యతిరేకంగానే ఈ రోజు మేము ఒక్క రోజుతోటో రెండు రోజుతోటో ఈ ధర్నాకు మేము పిలుపు ఇయ్యలేదు. నిరవధికంగా ఏదైనా సరే ఈ కార్మికుల సమస్యల పరిష్కారం కావాలనేటువంటి దాంతో ఈ ధర్నాకు పిలిపించాం. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం మీనమేషాలు లెక్క పెట్టకుండా ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించేందుకు ముందుకు రావాలని, ప్రిన్సిపల్ ఎంప్లాయీగా బాధ్యత ఉందనేటువంటిది మేము టీయూసీఐగా, సిఐటియుగా ఇవాళ సింగరేణి జిఎం గారిని కోరుతా ఉన్నాం, అధికారులను కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ కార్మికుల సమస్యలు పరిష్కారం కాకపోతే సింగరేణిలో అన్ని సోలార్ని కాంట్రాక్ట్ కార్మికులను కలుపుకొని పెద్ద ఎత్తున సింగరేణి స్తంభింపజేస్తామని ఈ ధర్నా సందర్భంగా సింగరేణి హెచ్చరిస్తా ఉన్నాం.